అందరికీ నమస్తే అండి. ముందుగా దేవుడి రూమ్ అంతా శుభ్రం చేసుకుని దీపం పెట్టి దీపానికి పువ్వు పెట్టాను. తర్వాత పటాలన్నిటికీ బొట్టది పెట్టేసేసి, ఇవాళ బుధవారం కదండి, నేను విష్ణు పూజ అలాగే గణపతి పూజ షోడశోపచార పదహారు ఉపచారాలతో చేస్తాను. తర్వాత అన్ని పటాలకి బొట్టు అది పెట్టి పువ్వులు పెట్టేశాను. తర్వాత వినాయకుడి పూజ అష్టోత్తరం చేసుకుని బెల్లము జాంపండు నివేదన నివేదన పెట్టాను. విష్ణుమూర్తి షోడశోపచార పూజలో పదహారు ఉపచారాలు చెప్పుకుంటూ పూజ చేశాను. ముందు ఆవాహనం, ఆసనం, అలాగే పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, శుద్ధోదక స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, అక్షితలు, పువ్వులు, అలాగే అధాంగ పూజ, అష్టోత్తరం కూడా చేసుకుని మంచిగా విష్ణు సహస్రనామం కూడా చదువుకున్నాను. లక్ష్మీం క్షీర సముద్రతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవంతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభోత్ బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్య కుటుంబిని సరస్యాం వందే ముకుంద ప్రియాం. శక్త్యా యుక్తో యది భవతి శక్త ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తవకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుతజటాజూటమకుటాం వరత్రా సత్రాణస్ఫటికఘుటికా పుస్తకకరాం సకున్నత్వా నత్వా కదమిహ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. శ్రీమాత్రే నమః. పూజంతా అయిపోయిన తర్వాత చివరి పంచోపచార పూజ అయినా ముందు ధూపం చూపించాను. పంచోపచార పూ ఉపచారాల్లో రెండవదైన దీపం కూడా చూపించాను దేవుడికి. పంచోపచారాల్లో మూడవ ఉపచారమైన నైవేద్యం కూడా మామిడిపండు, అరటిపండు, పాలు, పటిక బెల్లం నివేదన చేశాను దేవుడికి. పంచోపచార పూజలో నాలుగో ఉపచారమైన హారతి కూడా దేవుడికి సమర్పించాను. ఛాయాయాం పారిజాతస్య హేమ సింహాసనోపరి ఆసీనమంబుత సామ మాతాక్షరం కృతం చంద్రాణం చతుర్బాహుం శ్రీవత్సాంకిత వక్షసం రుక్మిణీ సత్య భామాభ్యం సహితం కృష్ణమాశ్రయే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్య నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. చివరి ఉపచారమైన మంత్రపుష్పం కూడా అయిపోయిన తర్వాత పూజ ఇలా ముగించుకున్నానండి. మంచిగా చేసుకున్నాను.